టెంపుల్, స్వయంభూ అంటారు. మరి అక్కడ ఇప్పుడు కమిటీ క్లియర్ అయింది అసెంబ్లీలో. సో చూడండి, ఇప్పుడు ఎస్సీలకు కూడా ఉండాలి, సో హిందూ ధర్మాన్ని పాటించే
ఎస్సీలు,
రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళే ఎస్సీని చూడండి, అంటే రెగ్యులర్గా దేవాలయానికి popular temple, Hindu believers who attends tem some pujas in temple or some functions in టెంపుల్కి అటెండ్ అయ్యే వాళ్ళని చూడండి అంటే I was shocked.
Hindu believers,
ఆ పర్టికులర్ విలేజ్, ఐదారు విలేజ్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, but first preference let us give it to that particular village అంటే temple is situated.
village where the temple is situated.
I could not find even a single person. Certificates are there for almost all, but జెన్యున్గా గుడికి వచ్చే వ్యక్తి ఒక్కడూ లేడు, not even a single fellow. మిగిలిన ఊర్లో పరిస్థితి ఏంటో చూడాలి. ఎవరో లేనప్పుడు ఎవరో లేరురా బాబు ఏం చేయమంటామని I have to write a letter back. I can't. తెలిసి తెలిసి ఇప్పుడు గుడికి రాని వ్యక్తి, ప్రతి వారం చర్చికి వెళ్ళే వ్యక్తికి దేవాలయ ట్రస్టీ ఇమ్మంటే మరి అసలు ఎక్కడ దొరకపోతే I have to keep it vacant. ఒక పక్క నాయుడు గారు లాంటి పెద్దవాళ్ళు టెంపుల్లో, హిందూ టెంపుల్లో అన్యమతస్తులు ఉండకూడదు అంటున్నారు. సో అన్యమతస్తుడు అయ్యుండి నాది ఈ మతమే అని అంటే ప్రజలకు తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టేట్ లెవెల్లో వేరు, ఆ గ్రామం లెవెల్లో if you appoint someone who's regular, who visits regularly the church, if you make him as the trustee here, people would know in that village.
అవును,
బయట అంటే ఏ ఊర్లో ఎవడో ఎవరికి తెలియదు, ఆ ఊర్లో తెలుస్తుంది.
బట్ ఆ ఊర్లో తెలుస్తుంది కదా, అంత ముఖాముఖి ఉంటారు అందరూ.
ముఖాముఖి ఉంటారు కదా, ఎలా ఇచ్చారు అని అంటారు. సో ప్రభుత్వానికి చెడ్డ రాకూడదు, సెలెక్ట్ చేయాలి అంటే ఇప్పుడు ఇంకొక ఊర్లో చూడమంటాం, ఆ నియర్ బై విలేజ్ చూడమంటాం
ఏదో సామెత చెప్పినట్టు గుడి ఉన్న ఊళ్ళలో ఊళ్ళోనే సున్నా అంటుంటే do you expect in other villages?
ఏమో. అందుకనే
It has to be examined అంతే.
చూడాలి.
బట్ these things అంటే హిందూ పరిరక్షణ సంస్థలనండి, లేకపోతే హిందూ ధర్మ సంస్థాపన మళ్ళీ పునరుద్ధరణ, ఈ కార్యక్రమాలన్నిట్లో కూడా ప్రభుత్వం ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అగ్రెసివ్ గా వెళ్ళదలుచుకుందా అండి లేకపోతే?
అంటే ఇది ప్రభుత్వానికి మతానికి సంబంధం లేదండి. ప్రభుత్వానికి మతానికి సంబంధం లేదు.
ప్రభుత్వానికి మతానికి గతంలో గత ప్రభుత్వం బాగా లింకు పెట్టిన ఛాయలు దాఖలాలు చాలా మెండుగా నిండుగా దొరికాయి.
అదే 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 that's wrong అంటున్నా నేను, that's wrong.
So you don't want beat on the same track.
See see భారతదేశం it's a secular దేశం.
Of course లౌకిక.
సెక్యులర్ దేశంలో government is not suppose to indulge in any religious activities as government. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు హిందూ టెంపుల్స్ని ఆదాయం వస్తుందని చెప్పి ఈ రాష్ట్ర టాక్సేషన్ పరిధిలోకి తెచ్చేశారు. ముస్లిం సంస్థలను అంటుకోవాలా, క్రిస్టియన్ సంస్థలను అంటుకోవాలా. మీ ప్రాపర్టీస్ మీరే మేనేజ్ చేసుకోండి, మీ మసీదులు మీరే మేనేజ్ చేసుకోండి, మీ చర్చిలు మీరే మేనేజ్ చేసుకోండి. ఇక్కడ మటుకు ఏం చేశారు, they are getting some thirty three percent of the revenue నుంచి ప్రభుత్వానికి రావాలి అని చెప్పి చెప్పి సో ఆ ఫండ్ నుంచి ఆ డొనేషన్లో ఇస్తున్నారు. ఆ మిగిలిన అమౌంట్ కూడా ఏదైనా గుడి పునర్నిర్మించాలి అనుకుంటే థర్టీ త్రీ పర్సెంట్ ఆ గుడి ఆదాయం నుంచి కానీ మిగిలిన ఆదాయం థర్టీ త్రీ పర్సెంట్ ఇచ్చేయాలి వాళ్ళకి గవర్నమెంట్. మిగిలిన ఆదాయం ఏదైనా నిల్వ ఉంటే అది కానీ విలేజెస్ ఆ గ్రామస్తులు కానీ థర్టీ త్రీ పర్సెంట్ ఇస్తే ఆ మిగిలిన sixty sixty six point five వీళ్ళు థర్టీ త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తే మిగిలిన అమౌంటు ఈ ఫండ్ నుంచి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ శాంక్షన్ చేస్తుంది. అది దేవాలయాల డబ్బు ప్రభుత్వం అజమాయిషీ చేస్తుంది అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఎవరు ఇవ్వకూడదు,
అదే that become that almost becomes like an encouraging certain religion which is against the secularist.
ఇవ్వకూడదు ఇవ్వకూడదు. కానీ చర్చెస్ కడటానికి రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా గతంలో డబ్బులు కేటాయించింది. సో అదే నేను అప్పుడు మోడీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చా, this is incorrect అండి. ఇప్పుడు రామాలయం కట్టారండి నరేంద్ర మోడీ గారు టుక్ the initiative, V H P. వాళ్ళు పబ్లిక్ డొనేషన్కి వెళ్ళారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ రూపీ ఇవ్వాల, ఇవ్వకూడదు
గవర్నమెంట్ ఫండ్స్ ఏం వాడలేదు కదా మరి. That is anti constitution కదా.
అది.
So
But almost last five years జరిగినవన్నీ అట్లాగే జరిగాయి, యాంటీ కాన్స్టిట్యూషన్ లాగే జరిగాయి.
అదే, that is an aberration.
That will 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 a special action be taken అండి? ఏముండదు.
I I don't think action తీసుకోవాలని చాలా ఉన్నాయి. ఇది యాక్షన్ తీసుకుంటాం అని కాదు, కానీ మనకున్న రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ we should adhere.
అదేలేండి, కట్టుబడి ఉండాలి.
దేవాలయానికి ఇవ్వకు, చర్చికి ఇవ్వకు. ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ఆస్తి నుంచి వంద కోట్లు చర్చిలకు ఇచ్చుకోవచ్చు, తప్పులేదు.
అది కాదు కదా ఆయన చేసింది,
అది చేస్తే తప్పులేదు. వ్యక్తిగతంగా తన వ్యక్తిగత ఆస్తి ఇచ్చుకోవచ్చు తను నమ్మిన దేవాలయానికి. అది క్రీస్తు దేవాలయం కావచ్చు, మసీదు కావచ్చు, హిందూ దేవాలయం కావచ్చు. He has got his own freedom to donate, but not public money,
not public money
for any religion.
పని. ఇప్పుడు క్రిస్టియానిటీ అని కాదు, ఇస్లాం అని కాదు, హిందూయిజం అని కాదు, జొరాస్ట్రియం అని కాదు, అసలు దేనికి వెళ్ళకూడదని కదా. బట్ పవన్ ఇంకోటి మీరు దాన్ని మధ్య రోజుల్లో ఎక్కడే అడ్రస్ చేయలేదు మీరు. పవన్ కళ్యాణ్ గారు చేసిన సనాతన ధర్మం అనే కంటెంట్ డ్రైవ్ ఏదైతే ఉందో, ఆయన స్పెషల్ అటైర్లో కానీ దీక్షలో కానీ వాటన్నిటినీ కూడా ఈ ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ అన్న ఆయన వాటిని చాలా తీవ్ర స్థాయిలో దుయ్యబడుతూ, చాలా తీవ్ర స్థాయిలో దాన్ని ప్రతిఘటిస్తూ ట్వీట్లు గట్ట చేయడం జరుగుతుంది. మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా అవి?
పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యక్తిగతంగా he has got his liberty to express. He being a Hindu,
right of communication.
ఆయన ఆయన సనాతన ధర్మాన్ని ఆయన విశ్వసించిన ధర్మం కరెక్ట్ అని చెప్పి ఆయన చెప్పారు. ప్రకాష్ రాజ్ గారు పర్హాప్స్ ఆయనకి ఈ విశ్వాసం మీద విశ్వాసం ఉండి ఉండకపోవచ్చు. సో కాబట్టి by utilizing his freedom of speech ఉంది కదా, మాట్లాడే హక్కు ఉంది కదా, ఆయనకున్న మాట్లాడే హక్కుని ఆయన వినియోగించుకుంటున్నారు.
ఎవరికైనా అంటే
సో ఇందులో
ఎవరిని ఎవరిని ఏమి అనడానికి ఏమి లేదు, అంతేనా?
అనవలసిన అవసరం లేదు,
అనవసరం అవసరం లేదు, ఎగ్జాక్ట్లీ. బట్
ఈయన ఈయన వాదం నచ్చితే ఈయన ఫాలో అవ్వాలి, ఆయన వాదం నచ్చిన వాళ్ళు ఆయన ఫాలో అవుతారు.
అదేలేండి, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే because Pawan Kalyan గారిని ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఆయన్ని ఫాలో అవుతున్నారు. అండ్ నిన్న కూడా మీకు లేటెస్ట్గా రామ్ చరణ్ గారు దర్గాలో వెళ్ళి మాల తీయడం అనే దాని మీద కూడా చాలా పెద్ద విమర్శల వెల్లువ విపరీతంగా పొంగి ప్రవహించి.
మీరు ఎక్కడైనా సరే దర్గా చూడండి, దర్గాలో చాలా చోట్ల హిందూసే ఎక్కువ మంది వెళ్తారు.
అవును, అవునండి, అవును.
దర్గా అనేది ఒక ఒక మహానుభావుడి స్టేటస్ అటైన్ అయిన వాళ్ళ సమాధి,
నిర్యాణం పొందిన చోటు.
సో వాళ్ళని ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఆ చోటు దర్గా. He when he was alive being a Muslim, it is not that whoever visits dargah they believe in Islam. They believe in certain great people who have preached how one should be అని ఒక ఒక స్థితప్ర ఒక స్థితప్రజ్ఞత అచీవ్ చేసిన వాళ్ళకి ఇచ్చేది Mantralaya Raghavendra Swami.
ప్రదర్శించడానికి.
So just just because he was not a Muslim, being a Hindu, ఆయన సమాధి ఇక్కడేమో ముస్లిం సెయింట్స్ని దర్గా అనే పేరుతో పిలుచుకుంటాం. మంత్రాలయం ఉంది, దర్గా అనరు, ఎందుకంటే ఆయన హిందూ కాబట్టి మనం దాన్ని దేవాలయం అనే పిలుచుకుంటాం.
అవును,
అక్కడికి ముస్లిమ్స్ వస్తారు ఎక్కువగా.
మంత్రాలయం.
ఇక్కడ ఈ ఎవరైతే ఒక అత్యున్నత స్థితిని సాధించిన వాళ్ళ సమాధి ఉంటుందో అక్కడ irrespective of religion people come.
Irrespective అన్న దాంట్లో చిన్న లిమిటేషన్ ఉంది రాజు గారు. అంటే of course Muslims will attend for all rituals, and next వెళ్ళేది హిందూసే, not Christians under any circumstances. Christians do not visit dargah. It is a hard and fast rule for them. So ఇప్పుడు అక్కడికి వెళ్ళి దర్శనం, మాలలో ఉంటుండగా వెళ్ళి దర్శనం చేసుకున్నాడు రామ్ చరణ్ గారని ఆయన మీద విపరీతంగా విరుచుకుపడ్డారు. దాని మీద మీదైన ఒపీనియన్ ఏమైనా ఉందా?
నా ఒపీనియన్ అయితే తప్పులేదు, నా ఒపీనియన్.
తప్పులేదు. అంటే he can as well go to dargah after taking out the mala. మాల తీసేసిన తర్వాత వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా. ఆ
అంటే ఆ సందర్భం ఏమొచ్చిందో, ఇప్పుడు ఒక స్టేటస్ అటైన్ అయిన వాళ్ళని it has got nothing to do with his religion when he was alive. ఒక వ్యక్తిగా ఆయన్ని ఆరాధించడానికి వెళ్ళారు.
ఇంకా ఆయన చనిపోయిన తర్వాత ముస్లిమ్సే అక్కడికి వెళ్ళాలి,
ఇంకే మతం చనిపోయిన వాడికి ఏ మతం
అది
అఫ్ కోర్స్. తర్వాత మీరు మీ నోటీస్కి, ఎందుకంటే because you got a very good definite with film industry and entertainment world, అందులో నటీనటులు అందరితోనే మీకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. You got a very great friendly relations with all the people. దాంట్లో నిన్న పోసాని కృష్ణమురళి చాలా సీరియస్ ప్రెస్ మీట్ పెట్టి, ఇంక నేను రాజకీయాల జోలికి పోలేదు, పోను, అసలు నాకు రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు.
చూసాను నిన్న సాయంత్రం సోషల్ మీడియాలో.
How do you react to that అండి?
ఏముంది, ఇప్పటికైనా ఆయన తన తప్పుతో తెలుసుకున్నాడు, మంచిది, ఆహ్వానించవలసిందే. అటువంటి తప్పులు ఇంకెవరో చేయకుండా ఉంటారు. దేనికన్నా మాట, ఆ సంయమనం, ఆ తిట్టేటాలు అది కరెక్ట్ కాదు. సో ఆయన డెఫినెట్గా has crossed the border, but he realize his mistake. So అందుకని
But it is it not too late అండి?
Okay, it's good, it has come to an end finally, instead of further continuing.
Finally అని చాలా అసలు చాలా ఆవేదనతో ఆక్రోశంతో మీడియా ముందు ఇక మీదట నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను, ఎవరితో మాట్లాడను, రాజకీయాలకు
ఏదో ఒక సామెత, నేను ఇదివరకు ఎప్పుడు ఆర్కే గారి ఇంటర్వ్యూలో పదేళ్ళ క్రితం చెప్పా, క్షౌరం అయితే కానీ వివరం తెలియదని.
క్షౌరం అయిందంటారా పోసాని కృష్ణమురళికి ఇప్పుడు ఏంటి ఆయనకి అంత అగత్యం ఏమి వచ్చింది ఇప్పుడు అంత సడన్ గా ప్రెస్ మీట్ పెట్టి ఏదో వాళ్ళ అబ్బాయి గురించి ఏదో చెప్పడం జరిగింది?
అనుకోవాలి. నాకు ఐడియా లేదు. అంటే ఆయన చేసింది తప్పు అని చెప్పి ఆయనే అన్నారు కాబట్టి, సో తన తప్పు తను తెలుసుకున్నవాడు ధన్యుడు సుమతి అని.
అవును. అవును, సువిలోపములు ఎరుగుట గొప్ప విద్య, అగ్ని నాగేశ్వరరావు మాట అండి.
సో తన లోపం తను తెలుసుకున్నాడు కాబట్టి so it's good,
Nothing wrong with that అంటారు.
Yes, at least now he has changed.
అవునండి, at least now he realize,
now is on the right path.
అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అయిందేమో అన్నది ఒక ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది.
అట్లీస్ట్ చేతులు కాలేకైనా పట్టుకున్నాడు, ఒళ్ళు కాలక ముందు.
మీరు దాన్ని బాగా డెసిఫర్ చేశారు, బాగుంది. It's very good and thank you Raju గారు. సమకాలీన సామాజిక
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.